Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే త్రిష హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఈ సినిమా పేరు విశ్వంబర. ఇకపోతే భారీ విజువల్ ట్రీట్ మూవీ ఇది. చాలా కాలం తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ హైప్ నెలకొన్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా పనులు అన్నీ శరవేగంగా పూర్తిగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా డైరెక్టర్ వశిష్ఠ పెట్టిన పోస్ట్ ఒకటి ఇప్పుడు అభిమానులు అంచనాలు మరింత పెంచేసిందని చెప్పుకోవచ్చు. ఈ విశ్వంబర రిలీజ్ డేట్ జనవరి పది రెండు వేల ఇరవై ఐదుని పెట్టి విశ్వంబర విజృంభణ ఆగమనం అంటూ పోస్ట్ పెట్టారు. దీంతో మెగా ఫ్యాన్స్ అయితే వశిష్ఠ కాన్ఫిడెన్స్ చూసి ఆనందం వ్యక్తం చేస్తూ విశ్వంభరుడి ఆగమనం కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల హడావిడి టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం కనబడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు. తన పెద్ద కూతురు సుష్మిత నిర్మాణంలో ఈ సినిమా నిర్మితం అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో అలనాటి హీరోయిన్ నగ్మా గారు మెగాస్టార్ చిరంజీవి గారి కోసం రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.